నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి నాలుగో భాగం. రచన రంగనాయకమ్మ గారు. జానకిని నీతో వచ్చేయమని బలవంత పెట్టకు. ఆమెకు కష్టం కలిగించే పరిస్థితుల్ని ఎలా మార్చుకోవచ్చో, ఎలా వదుల్చుకోవచ్చో మార్గం చూపించు, అంతే. తనకు ఎప్పటికీ శక్తి కలిగితే అప్పటికి కలుగుతుంది, అప్పటికి వదుల్చుకుంటుంది. ఈలోగా ఏ పిల్లో జల్లో పుడితే ఇంకేం వదుల్చుకుంటుంది? పూర్తిగా పీకల దాకా కూరుకుపోతుంది. కూరుకుపోదు. ఇంకా సమస్యలు ఎక్కువై, ఇంకా అనుభవాలు ఎక్కువై, ఈలోగా నీ వల్ల సరైన సహాయం ఉంటుంది కాబట్టి పిల్లలు ఉన్న ఇష్టం లేని జీవితం నుంచి బయటపడుతుంది. ఎప్పటికీ ఇదంతా వెయ్యి సంవత్సరాలు పట్టదో? పడితే పడుతుంది. కాల పరిమితి నేను చెప్పటం లేదు. ఆమెకు నువ్వు నేర్పేదాన్ని బట్టి, ఆమె అనుభవాలను బట్టి ఒక్క నెలలోనే జానకిలో ఎంత మార్పు వస్తుందేమో చెప్పలేం. అబ్బా, ఇంకా నెల రోజులా? ఇంకా నెల రోజులు వాడి దగ్గర ఉంటుందా అని కోపంగా మొహం చిట్లించాడు సత్యం. సత్యం కోపం వెంకట్రావు మీద నుంచి వెంకట్రావు తల్లి మీదకు వెళ్ళింది. అసలు ఆ అత్త సంగతి చూడు, పోని ఆవిడ కాస్త మంచిదేనా అని ఆగిపోయాడు. అత్తగారి మంచితనం మీద జానకి బతుకు ఆధారపడటం ఏమిటి అన్నట్టు. అత్త మంచిదైతే అని తను జానకి అలాగా జానకిలాగే మాట్లాడావేమిటి అన్నట్టుగా, అసలు ఆవిడ కూడా ఆడమనిషే కదా, కోడలంటే అంత కర్కోటకంగా ఉంటుంది అన్నాడు కోపంగా. ఆ అత్తగారు తన చిన్నతనంలో తన అత్తగారి వల్ల ఎన్ని ఇబ్బందులు పడిందో నీకెవరైనా చెప్తే జాలితో కరిగిపోతావు. ఇద్దరు స్త్రీలు ఇద్దరు పురుషులు అని కాదు, వాళ్ళ సంబంధం ఎలాంటిదో చూడాలి. యజమాని సేవకుడు ఇద్దరు పురుషులు గారు, వాళ్ళ మధ్య వైరుధ్యం ఉందా లేదా? అత్తల పెత్తనాలు ఆడబిడ్డల పెత్తనాలు కూడా స్త్రీ పురుష సంబంధాల్లోకి వచ్చే విషయాలే. ఒక స్త్రీ మీద భర్తని అధికారిగా చేసే సమాజమే ఆ భర్త సంబంధీకులందరినీ కూడా ఆ స్త్రీ మీద అధికారులుగా చేస్తోంది. భార్యాభర్తల సంబంధంలో భర్త ఎక్కువ స్థానంలో ఉన్నాడు కాబట్టి అతని తల్లి తండ్రి ఇంకా అతని సంబంధీకులందరూ ఆ స్త్రీ కన్నా ఎక్కువ స్థానంలో ఉంటారు. అందుకే అత్త కోడలి మీద అధికారి. భార్య మీద భర్త అధికారం పోతే అత్తల అధికారాలు పోతాయి. భార్యాభర్తలు సమానులైతే అత్తాకోడలు కూడా సమానులవుతారు. సత్యం కొంచెం నవ్వాడు. అతనికి ఎంత నచ్చాయో ఆ మాటలు. అవును, అందులో తర్కం ఉంది. వెంకట్రావు మారే వ్యవహారం లేకపోతే పోయింది, వాడి తల్లి మారే వ్యవహారం కూడా లేదన్నమాట అన్నాడు. మళ్ళీ వెంటనే ఏం సిద్ధాంతాలు ఇవి అన్నట్టు చూశాడు. మూర్తి కూడా నవ్వాడు. సత్యం, నా మాటల్ని గందరగోళం చేసుకోకు. ఇంతసేపు నేను ఎంతో చెప్పినట్టు నీకు అనిపిస్తుందేమో కానీ అదంతా కలిసి రెండు ముక్కలే. ఎవరి చైతన్యాన్ని బట్టి వాళ్ళ సమస్యలు పరిష్కారమవుతాయి. ఒక వ్యక్తి విషయమైనా అంతే, ఒక వర్గం విషయమైనా అంతే. ఒకరి సమస్యల్ని ఇంకొకరు పరిష్కరించలేరు. అదే నేను ఇంతసేపు చెప్పింది.
సత్యం కాదనలేకపోయాడు. ఎలా కాదంటాడు? అలా అని మూర్తి మాటలు పూర్తిగా అంగీకరించను లేకపోయాడు. కానీ ఏమీ ప్రశ్న లేకుండా ఊరుకున్నాడు. కొంతసేపు ఇతర విషయాలేవో మాట్లాడాడు మూర్తి. సత్యం వాచి చూసుకుని పది దాటింది మూర్తి, నేను ఇక వెళ్తాను, ఊళ్ళో ఉంటే రేపు సాయంత్రం వస్తాను మళ్ళీ అని చెప్పాడు. చెప్పులు తొడుక్కుంటూ ఏదో గుర్తొచ్చినట్టు నవ్వి, నీకు పెళ్ళయిందా మూర్తి అన్నాడు. అదేం ప్రశ్న అని మూర్తి కూడా నవ్వాడు. గతంలో మూర్తికి సత్యానికి పెళ్లిళ్ల గురించి, ప్రేమల గురించి కొన్నిసార్లు వాదాలు జరిగాయి. ఇద్దరు అభిప్రాయాలు ఒకటైన తర్వాత అవి ముగిశాయి. ప్రేమతో ఏర్పడే సహజీవనమే పెళ్లి, కలిసి జీవించడమే పెళ్లి అనుకున్నారిద్దరు. మూర్తి ఒక తతంగంతో పెళ్లి చేసుకోడని సత్యానికి నమ్మకమే. పూర్ మూర్తికి పెళ్లి జరగలేదని సత్యానికి తెలుసు. అయినా సరదాకి నీకు పెళ్ళయిందా అని అడిగాడు. తెలిసి అడిగేందుకే అదేం ప్రశ్న అని మూర్తి నవ్వాడు. జానకి వాళ్ళ పిన్నత్తగారి కూతుర్ని చేసుకుంటావేమో నిన్ను అడగమందిలే, కట్నం బాగానే ఇస్తారట అన్నాడు సత్యం గంభీరంగా. వెండి పళ్ళెం కూడా ఇస్తారా? ఇస్తారులే, వెండి పళ్ళెం అడిగి అధోగతికి నువ్వు దిగితే ఇపకేం చేస్తారు? వెంకట్రావు ఎంత అధోగతికి దిగితే మాత్రం ఇస్తున్నావా నువ్వు? జానకి సుఖపట్టానికి కొంచెం సులువైన మార్గం చెప్పమన్నావుగా ఇందాక, ఇప్పుడు గుర్తొచ్చింది చెప్పనా? వెంటనే వెంకట్రావుకి వెండి పళ్ళెం చేయించువు, వాళ్ళ బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకో, ఈ రెండూ చేస్తే చాలు. చాలే నోర్ముయ్ అని మొహం చిట్లిస్తూ బయలుదేరాడు సత్యం. ఇక జానకి అన్నం తినకుండా తన కోసం చూస్తూ ఉంటుందేమోనని కంగారు పడుతూ వచ్చాడు సత్యం. జానకి విషయం ఏం చేయాలో, జానకి ఎలా ధైర్యం చెప్పాలా అని ఆలోచిస్తూ వచ్చాడు. ఇంటికి చేరేటప్పటికి పదకొండు దగ్గర దగ్గర అయింది. కిటికీ తలుపులు కూడా మూసున్నాయి. వెంటిలేటర్స్లోంచి లైట్ కనపడుతోంది. మెట్లెక్కి తలుపుల దగ్గరికి వెళ్ళేసరికి వెంకట్రావు కంఠం వినపడుతోంది. ఏమిటో మాట్లాడుతున్నాడు. అది మాట్లాడటం కాదు, ఏదో పోట్లాడుతున్నట్టున్నాడు. సత్యం చాలా ఆశ్చర్యంగా విన్నాడు. చెప్పవే, మాట్లాడవే అంటున్నాడు వెంకట్రావు ఆగి ఆగి. సత్యానికి కోపం ప్రారంభమైంది. నా దగ్గర అలాంటి వేషాలు కుదరవు. జానకి కంఠం వినపట్టం లేదు. జానకి అసలు మాట్లాడుతున్నట్టు లేదు. ఆవిడ ఎలా చెప్తే అలా పడుండు. ఇంత సిగ్గులేని కుటుంబం అని మాకేం తెలుసు? వంశం వంగడం మంచిది అనుకున్నాం. అత్తగారు నీకు పనికి రాకుండా పోయిందా? జానకి ఏదో అంది. ఏడుపు కంఠం, పెద్ద చప్పుడు, ఏదో తిట్టు. కొట్టినట్టున్నాడు. కొట్టాడా నిజంగా? సత్యం ఉగ్రుడైపోతున్నాడు. మెట్ల మీద రెండు నిమిషాలు నిలబడ్డాడో లేదో అంత రాద్ధాంతం. మళ్ళీ వెంకట్రావు కంఠం, ఏదో వాగుతున్నాడు. సత్యం తలుపుల మీద ఒక్క తన్ను తన్నాడు. తలుపు తీయి. లోపల కంఠం ఆగింది. సత్యం తలుపు మీద ఇంకో తన్ను తన్నాడు. వెంకట్రావు తలుపు తీసి తన గృహానికి తన తలుపులకి మహా అవమానం అయిపోయినట్టు కోపంతో అదిరిపడుతూ నుంచున్నాడు. చిన్న లాగుతో ఉన్నాడు. లుంగీ లేదు, చొక్కా లేదు. అర్ధరాత్రి ఏమిటి గోల, తలుపులు బద్దలు కొడతావా అన్నాడు కోపంగా సత్యాన్ని చూస్తూ. వెంకట్రావు చూడగానే సత్యానికి డోకొచ్చినంత పనైంది. అతని మాటలేం వినిపించుకోకుండా జానకి దగ్గరికి దూసుకు వెళ్ళాడు.
జానకి కిటికీ పక్కక గోడకి మొహం పెట్టి ఏడుస్తోంది. ఆ రకంగా అప్పటికి రెండు గంటల నుంచి నిలబడింది జానకి. వెంకట్రావు సాయంత్రం ఎనిమిది గంటలకు ఇంటికొచ్చాడు. మీ అన్నున్నాడా వెళ్ళాడా అన్నాడు రాగానే. బయటికి వెళ్ళాడు, రాత్రికి వస్తానన్నాడు అంది జానకి ముక్తసరిగా. ఎన్నాళ్ళు మకాం వేస్తాడు? చూశాడుగా చెల్లెల్ని, ఇక దయచేరాదు అన్నాడు వెంకట్రావు వెటకారంగా. జానకి జవాబు చెప్పకూడదనుకుంది కానీ మళ్ళీ చెప్పింది. ఎన్నాళ్ళయిందొచ్చి? వారాలైందా నెలలైందా అంది నిష్ఠూరంగా. వెంకట్రావు ఆ పగలంతా బాగా ఆలోచించాడు, సత్యం మీద కోపం ఎలా తీర్చుకోవాలా అని. జానకితో పోట్లాడటం తప్పితే ఇంకో మంచి మార్గం కనపడలేదు. సత్యం వచ్చే వేళకి జానకి మీద కేకలేస్తూ ఉంటే సత్యం గసగస వణికిపోతాడు. తనని బతిమాలి శాంతపరిచే వ్యవహారంలోకి దిగుతాడు. అప్పుడు తనకు వాడి మీద ఎంత కోపం ఉందో అంతా నిర్మోహమాటంగా బయట పెట్టచ్చు, సిగ్గొచ్చేట్టు చివాట్లు పెట్టచ్చు. లేకపోతే వాడికి వసంతి పనికి రాకుండా పోయిందా? ఇంటల్లుడికి వెండి పళ్ళెమన్నా ఇచ్చే తాహతు లేని వెధవకి. వెంకట్రావు ఆ పూట జానకితో పోట్లాడటమే తన ఆదర్శంగా పెట్టుకుని ఇంటికొచ్చాడు. మాట మాట్లాడితే బావురుమనేడ్చే జానకితో పోట్లాడటం అంటే ఎక్కడలేని ఉత్సాహం వచ్చి ముందు సత్యాన్ని తిట్టడంతో కార్యక్రమం ప్రారంభించాడు. వారాలో నెలలో అయితేనే కదులుతాడా నీ అన్న? అడ్డమైన వెధవలు వచ్చి ఇక్కడ నెలల తరబడి మేసిపోవడానికి ఇదేం సత్రం కాదు, గుర్తుపెట్టుకో అని అనవసరపు కేకలు మొదలెట్టాడు. మాటకు మాట ఎదురు చెప్పమని నేర్పి పెట్టాడా నీ అన్న? రాత్రి నీ అన్నొచ్చినప్పటి నుంచే చూస్తానా. మీ అత్త ఇది అని ఆ పెద్ద మనిషి అడగడం, ఊళ్ళో లేదులే అని నువ్వు మహా ఆనందంగా చెప్పడం అంతా విన్నాను. అత్తలు మొగుళ్ళు పనికిరారు మీకు. చీకటినే లేచి నేను గదిలో తిరుగుతూ ఉంటే మంచం దిగావా? అన్నొచ్చేటప్పటికీ నీ వ్యవహారం అంతా మారిపోయిందన్నమాట అంటూ మండిపడుతూ మొదట నేరం ఆరోపించాడు ఉత్సాహంగా. వెంకట్రావు ఫస్ట్ షిఫ్ట్కి వెళ్ళవలసినప్పుడు తెల్లారగట్ట ఐదు గంటలకు లేస్తాడు. అప్పుడు జానకి కూడా లేచి మంచం దిగి చాప మీద నేల మీద కింద పడుకోవాలి. అలా చేయాలని వాళ్ళ అత్తగారు కొత్తలోనే చెప్పింది. అప్పటి నుంచి జానకి అలాగే చేస్తూ ఉంది. ఒక్కొక్కసారి జానకి నిద్ర మెలకు రాకపోతే వాళ్ళ అత్త కాఫీ కాసి కొడుక్కిస్తూ కోడలు మంచం మీద ఉండడం చూసిందంటే కోడలి భుజాలు ఊపి కుదిపి లేపి మంచం దిగేదాకా సాధించి చంపేస్తుంది. అత్త ఎంత సాధించినా జానకి లెక్క చేయకపోయేదేమో కానీ తను మంచం దిగకపోతే భర్తకు కూడా ఇష్టం ఉండదని చాలా తొందరగానే గ్రహించుకుంది. చీకటినే వెంకట్రావు లేచినప్పుడు జానకి కూడా లేచి కింద పడుకుంటే వెంకట్రావు చాలా సంతోషిస్తాడు. లేకపోతే మాత్రం ఆ రోజంతా ఆ మొహం ఎంత రుసరుసలాడుతుందో జానకి తెలుసు. ఇవాళ పొద్దున్న జానకి నిజంగానే మెలకువ రాలేదు. అత్తగారు లేనప్పుడు చీకటినే తనే కాఫీ పెట్టిస్తుంది వెంకట్రావుకి. అందుకైనా లేవాలి అతనితో పాటు. ఒక్కోసారి వెంకట్రావే జానకిని లేపుతాడు. ఇవాళ లేపలేదు సరికదా ఏమీ చప్పుళ్ళు చేయకుండా నడిచి మొహం కడుక్కుని బట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ రకంగా పిల్లి నడకలు నడిచి జానకి మెలకు రాకుండా చేయగలిగాడు కాబట్టి తర్వాత జానకిని తిట్టడానికి పోట్లాడటానికి ఇంత మంచి అవకాశం దొరికింది. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి దాని మీదే తగువు. బండెడు చీకటిని నెత్తినేసుకుని చాకరీకి పోతంటే లేచి కాఫీ ఇవ్వటానికి బద్ధకమా నీకు అని బ్రహ్మాండమైన పాయింట్ ఒకటి లేవదీశాడు. అది రెండో నేరం. జానకి ఏమీ మాట్లాడలేకపోయింది. అంత మెలకు రాకుండా నిద్రపట్టినందుకు సిగ్గుపడిపోయింది. ఆయన లేచినా తను మంచం దిగలేదు, కాఫీ ఇవ్వలేదు. తెల్లారి ఆరు గంటలకి మెలకు వచ్చినప్పుడు హడలిపోయింది. గబగబా వంటింట్లోకి వెళ్ళి చూస్తే పాలు అలాగే ఉన్నాయి, డికాక్షన్ అలాగే ఉంది. ఇక దాని మీద పెద్ద రాద్ధాంతం జరుగుతుందని భయపడుతూనే ఉంది, ముఖ్యంగా అన్నయ్య ఇంట్లో ఉన్నప్పుడు. అలా ఉన్నావే జానకి, అలా ఉన్నావే అంటూ అన్నయ్య ఒకటే అడగడం లేచినప్పటి నుంచి ఎంత చెప్పొద్దు అనుకున్నా చెప్పకుండా ఉండలేకపోయింది పొద్దున. ఏ తను కాఫీ కలుపుకుని తాగలేడా అని తెగ ఆశ్చర్యపోయాడు సత్యం. ఏమిటి భర్తే కాఫీ కలుపుకునే విధానం ఒకటి ఉందా సృష్టిలో అని తెల్లబోయింది జానకి. ఏమిటలా చూస్తావు, మన ఇంట్లో సంగతులన్నీ మర్చిపోయినట్టున్నావే అన్నాడు సత్యం మరీ తెల్లబోతూ. అవును, నిజంగానే మర్చిపోయింది జానకి. చిన్నతనం నుంచి తల్లికి అనారోగ్యం, తండ్రి వంటింటి పనుల్లో తిరగటం, తను అన్నయ్య సమానంగా ఇంటి పనులు చేయటం అంతా కలలాగే అయిపోయింది జానకి. ఇక్కడ అలా కుదరదులే అన్నయ్య అంది దిగాలు పడిపోతూ. ఇక్కడ ఎలా కుదురుతుందో చెప్పింది సత్యానికి గంగవెర్రులెత్తిస్తూ. చీకటినే వెంకట్రావుకి కాఫీ ఇవ్వని నేరం, దానికన్నా ముందు మంచం దిగని నేరం పది గంటల రాత్రికి విచారణకొచ్చాయి. జానకి చేసినవి అంత పెద్ద నేరాలు అవటం చేతనే వెంకట్రావుకు అంత ఉత్సాహంగా పోట్లాడే ధైర్యం కలిగింది. సత్యం వచ్చి అసలు సంగతి ఏమిటో తెలుసుకుంటే అతను కూడా సిగ్గుపడక తప్పదని వెంకట్రావుకి ధీమా. అవును మరి, చీకటిన డ్యూటీకి పోయే మగాడికి కాస్త కాఫీ పెట్టి ఇవ్వాలన్న జ్ఞానం లేదా నీకు అని చెల్లెల్ని చివాట్లేయటం తప్ప తననేమీ అనలేడు అనే గాఢ విశ్వాసం. నీ చెల్లెలు చేసే అవకతవక చేష్టల వల్ల నేను ఎలా ఇబ్బందులు పడుతున్నానో చూడు అని ఎలాగైనా సరే సత్యాన్ని ఇరుకున పెట్టి ఆ వెండి పళ్ళెం మాట ఎత్తి సిగ్గొచ్చేటట్టు చేయాలని వెంకట్రావు పథకం. ఆ కాఫీ నేరం మీద ఇంత వ్యవహారం ఆధారపడి ఉండటం చేత ఆ విషయాన్ని చూసి చూడనట్టు వదిలేదలుచుకోలేదు వెంకట్రావు. దాని మీదే సాధింపు కొనసాగించాడు. రెక్కల ముక్కలు చేసుకుని సంపాదించి పొయ్యాలి కానీ వేళ పట్టున కాసింది కాఫీ నీళ్లు పోసే దిక్కు లేదన్నమాట నాకు. వెంకట్రావు మాట్లాడే మాటల్లో నూటికి తొంభై మాటలు వాళ్ళ అమ్మ మాట్లాడే మాటల్లాగే ఉంటాయి. ఆ కంఠాల్లో భేదం తప్పితే సరిగ్గా అంతా వాళ్ళ అమ్మ ధోరణే. వాళ్ళ అమ్మలాగా మొహం తిప్పటం, చేతులు కూడా. జానకి కొంచెంసేపు ఊరుకుంది. అన్న ఇంటికి వచ్చే వేళకి ఏమీ గొడవ లేకుండా ఉంటే బాగుంటుంది అని జానకి ఆరాటం. జానకి ఎంత ఊరుకున్నా వెంకట్రావు ఊరుకునే పద్ధతిలో లేడు. జానకి జానకిని ఊరుకోనిచ్చే పద్ధతిలో కూడా లేడు. ఆరు నెలల కిందట కూడా జానకి సరిగ్గా ఇలాగే చేసిందట. ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళే వేళకి చొక్కాల గుండి కుట్టలేదట. ఇంకోసారి ఎప్పుడో కిటికీలు మూయకుండానే చీర కట్టుకోబోయిందట. ఇంకా ఏమిటో చాలా తవ్వుకొచ్చాడు. సమయానికి తల్లి అండ లేక సంగతులేవి జ్ఞాపకం రానందుకు చాలా విచారించాడు. చివరికి నీకెవరన్నా సంసారం చేసే లక్షణాలు ఉన్నాయా అని పెద్ద ప్రశ్న వేశాడు. అయినా జానకి ఊరుకుంది. వెంకట్రావు పాత సంగతులన్నీ వదిలేసి మళ్ళీ కాఫీలోకి వచ్చి పడ్డాడు.
కొత్త నేరం మీదే ఎక్కువ ఆధారపడదలిచాడు. దొంగ వేషం కాకపోతే నీకు మెలకు రాలేదా అన్నాడు పదోసారి. మెలకు వస్తే కాఫీ ఇవ్వకుండా ఉంటానా? మా అన్నయ్యతో కాసేపు మాట్లాడి రాత్రి పన్నెండు గంటలకు పడుకున్నాను, చీకటినే మెలకు రాలేదు అంది జానకి పదిహేనోసారి సంజాయిషి ఇస్తూ. ఏమిటి అన్ని గంటలు అతనితో మాటలు అన్నాడు ఆశ్చర్యపడుతూ. అన్నయ్య వచ్చేప్పటికే పదకొండు దాటింది. ఆ తెచ్చిన సరుకులన్నీ సర్ది అన్నయ్యకి అన్నం పెట్టి కొంచెంసేపు మాట్లాడి పడు పడుకున్నాను అంది జానకి. అయితే మాత్రం కాఫీ ఇవ్వాలని తెలియదా అని మళ్ళీ కాఫీలో పడ్డాడు. అంత బలమైన పాయింట్ని ఎక్కడ మర్చిపోతాను అని. జానకి కూడా కోపం వచ్చింది. అన్ని సంజాయిషీల తర్వాత పాలు డికాక్షన్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, కాస్త వెచ్చబెట్టుకుని తాగకూడదా అంది జంకుతూనే. అది తప్పొచ్చింది, ఘోరమైన తప్పు. ఎంత తప్పంటే అంత తప్పు. పవిత్ర భారత సంస్కృతి అంత మంట కలిసిపోయింది. భారత భర్త వెంకట్రావుకి మహా అవమానం జరిగిపోయింది. ఏంటి నీ కాఫీ నేను పెట్టుకోవాలా, మరి నువ్వేం చేస్తావు అంటూ చెళ్ళుమని లెంపకాయ వేసేవా వేసేశాడు జానకి మీదకి దూకి. నీ అన్న రకం ఆడంగివాడిని అనుకుంటున్నావా నన్ను వంటలు చేయటానికి అని అరిచాడు. జానకి పూర్వం ఎప్పుడూ ఎరగనంత కోపం వచ్చింది. చీటికి మాటికి నన్ను కొడితే ఊరుకోను అంది ఏడుస్తూనే. నిర్ఘాంతపోయాడు వెంకట్రావు. ఏం చేస్తావు ఊరుకోక, అన్నగారు నూరిపోశాడా అని కళ్ళెర్ర చేశాడు. జానకి చాలా అవమానపడ్డట్టు ఏడుస్తూ, నేను మనిషినే, నా ఒంటి మీద దెబ్బ పడితే ఆ బాధ నాకు తెలుస్తుంది, నాకెవరూ నూరిపోయక్కర్లా అంది. జానకి ఆ రెండు మాటలు మాట్లాడినందుకే వెంకట్రావు చెప్పలేనంత కంగారు పడ్డాడు, చెప్పలేనంత ఆశ్చర్యపడ్డాడు. తన అధికార సింహాసనం ఓ మూలకు కూలి ఒరిగి బ్రహ్మాండమైన అగాధంలో పడిపోతున్నట్టు, తను జీవన్మరణ ఘట్టంలో పెనుగులాడుతున్నట్టు అయ్యాడు. కోపంతో పిచ్చెత్తినట్టు జానకి మీదకి ఎగిరి జుట్టు పట్టుకున్నాడు. ఎక్కడ దొరికితే అక్కడ కొట్టాడు. నోటికొచ్చినన్ని తిట్లన్నీ తిట్టాడు. ఆ తిట్లలో ఎన్నిసార్లు దొరికిందో దొర్లిందో వెండి పళ్ళెం. అన్నను అడిగి వెండి పళ్ళెం తెచ్చుకోవడం చేతకాదు కానీ నన్ను మాత్రం వంటలు చేయమనగలమే అని తిడుతూ జానకి జుట్టు గుంజి గుంజి అలిసి జుట్టు వదిలి వాగుతూ ఒగురుస్తూ నిల్చున్నప్పుడు, జానకి గోడకి తల పెట్టుకుని ఏకధారగా ఏడుస్తున్నప్పుడు సరిగ్గా అప్పుడు అప్పుడొచ్చాడు సత్యం మెట్ల మీదకి. అతనికి ఏమీ తెలియకుండానే, తెలియకపోయినా అంతా తెలిసింది. ఎవరు ఏం చెప్పకపోయినా ఎవరో సం ఎంతో చెప్పినట్టు అయింది. తలుపుల్లోంచి జానకి దగ్గరికి దూసుకురాగానే ఏంటి కొట్టాడా అన్నాడు ఉగ్గురుడైపోతూ. జానకి గోడకు మొహం పెట్టి ఏడుస్తూనే ఉంది. సత్యం వెంకట్రావు వైపు చూశాడు. ఏం కొట్టావా అని అరిచాడు ముందు పైకెళ్ళి పిడికెళ్ళి బిగిస్తూ. వెంకట్రావు చాలా జంకాడు. అయినా బెంకంగా, ఆ కొట్టాను, ఏ నా ఇష్టం, నా పెళ్ళాన్ని నేను బ్రహ్మాండమైన గుద్దొకటి పడింది వెంకట్రావు మొహం మీద. సత్యం కోపంతో ఊగిపోతూ వెంకట్రావు డొక్కలో కోటి రూపాయలు విలువ చేసే తనను బాక్సర్ల లెక్కల్లో అయితే నూరు పౌండ్ల బలంతో దూసుకుపోయే అమోఘమైన తన్ను, అంత గొప్ప ముద్దొచ్చే తన్ను కూడా తన్నాడు. అప్పటికే వెంకట్రావు కుర్చీ చేతి మీద పడి అక్కడి నుంచి మంచం కోడు మీద పడి కింద పడ్డాడు. నీ పెళ్ళాన్ని నువ్వు తన్నుకుంటావా చంపుకుంటావా దున్నపోతా, మనిషి జన్మేనా నీది? భార్యని తన్నడానికి చంపడానికి చేసుకున్నావా పెళ్ళి? ఎలా వచ్చిందిరా నీకు ఈ హక్కు? ఛీ, నీ మొహం చూడటానికే రోతగా ఉంది. గజ్జల్లోకి ఆ లాగేమిట్రా? లుంగీ కట్టుకుని చొక్కా వేసుకోలేవు? జానకి పల్చడి చీర కట్టుకుంటే తప్పు పడతావా? నువ్వు మాత్రం ఒళ్ళంతా విప్పుకుని దున్నపోతులా తిరగటం తప్పు కాదు. మెట్ల మీద నిలబడి ఒక నిమిషం విన్నాను నీ వాగుడు, భరించలేకపోయాను. నీ దగ్గర జంతువులు కూడా బతకలేవురా మహోద్రేకంతో తిడుతున్నాడు సత్యం వెంకట్రావు ముందు నిలబడి. కనురెప్ప పాటులో జరిగిపోయిన ఆ వింతను ఆకళింపు చేసుకోవటానికి కొంతసేపు పట్టింది వెంకట్రావుకి. అంతా బోధపడ్డాక హఠాత్తుగా లేచి సత్యం మీద కలబడ్డాడు. జానకి కంగారు పడిపోయి పిచ్చిదానిలా అటు ఇటు పరిగెత్తింది. వెంకట్రావును తన్నాలని సత్యానికి ఉన్న ఆవేశం ముందు సత్యంతో పోట్లాడాలని వెంకట్రావుకున్న ఉత్సాహం ఎందుకో పనికి రాకుండా పోయింది. జానకి ఏడుస్తూ సత్యం చేతులు పట్టుకుని లాగి, ఏమిటి తన్నయ్య ఊరుకో అని వారిస్తూనే ఉంది. సత్యం వెంకట్రావును రెండు గుద్దులతో రెండు తన్నులతో మంచం మీదకి కూలదోశాడు. వెంకట్రావు మంచం మీద పడి తలంచుకుని కిక్కురు మనకుండా కూర్చున్నాడు. సత్యం వెంకట్రావు ముందు మహావృక్షంలాగా నిలబడి, నీ వ్యవహారం అంతా నాకు తెలుసు. నువ్వెన్నాళ్ళు జానకిని ఎంత పీడించావో కూడా నాకు తెలుసు. నీలాంటి పశువు దగ్గర ఇక జానకి ఉండదు. నిన్ను చేదరించుకుని వదిలేసి ఎంతో సుఖంగా బతుకుతుంది అనేసి జానకితో పద బయలుదేరు, ఈ వెధవతో ఇంకేం కాపురం, నుంచోకు పద అన్నాడు. జానకి కంగారు పడిపోతోంది, గజగజ వణుకుతోంది. తను వెళ్ళటం లేదని వెంకట్రావుకు చెప్పాలని ఏమండి అంటూ వెంకట్రావు వైపు ఒక అడుగు వేసింది. వెంకట్రావు జానకి చేయి దొరకపుచ్చుకుని ఒక్క గుంజు గుంజి జుట్టు పట్టుకున్నాడు. సత్యం పెద్ద పులిలా వెంకట్రావు మీద పడి జానకిని విడిపించి వెంకట్రావు వీపు నిండా గుద్దులేశాడు. ఇంకా నీ పొగర అనగలేదురా స్కౌండ్రల్, నా ముందే ఎంత సాహసానికి దిగావు, నా మీద కోపం జానకి మీద చూపిస్తావా అని అరిచాడు గుద్దుల మధ్య. వెంకట్రావుకి తల తీసేసినట్టు అయిపోయింది జానకి ముందు ఇంత అవమానం జరగటం. సత్యం మీద కోపం సరే, ఇక దానికి అవధులే లేవు. జానకి చేసిన కాఫీ నేరం ఇంకా వెంకట్రావును ప్రోత్సహిస్తూనే ఉంది. అంత నేరం బయట పెట్టగానే సత్యం మొహం ఎలా చిన్నబోతుందో చూడాలని ఎలాగో గుడ్ గుద్దుల్లోంచి మెడ పైకెత్తి, అసలు ఇదేం చేసిందో తెలుసా, చీకటి నాకు కాఫీ ఇచ్చిందేమో అడుగు అన్నాడు వేరే ఆవేశంతో.
సత్యం మళ్ళీ విరుచుకుపడుతూ, ఏ ఇవ్వకపోతే చస్తావా? నువ్వు పెట్టుకుని తాగలేవు, చీకటినే కాఫీ ఇవ్వలేదని కొడతావా? పెళ్ళామంటే బానిస అనుకున్నావా అని ఓ కొత్త తన్నుకి ఉత్సాహంగా కాలెత్తాడు. జానకి అరిచి అడ్డుపడి ఆపేసింది. సత్యం జానకిని ధైర్యంగా ఉండమన్నట్టు చూశాడు. పద బయలుదేరు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలంటే వెళ్ళానంటే నేను అలా గుమ్మం దిగేసరికి వీడు నిన్ను చిత్రవద చేసి చంపేస్తాడు, పద అంటూ చిందరవందరగా ఉన్న జానకి జుట్టంతా సాపు చేశాడు. గోడ వారనున్న తన సంచి భుజానికి తగిలించుకున్నాడు. పద వెళ్దాం అని జానకి చేయి పట్టుకున్నాడు. ఎక్కడికి అంది జానకి ఏడుస్తూ తెల్లబోతూ. మన ఇంటికి, వీడి దగ్గర ఇక్కడ ఉండొద్దు, నీచుడు వీడు, పద అని జానకి రెక్క పట్టుకుని గుమ్మం దాకా లాక్కుపోయాడు. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.